మీరెప్పుడైనా రాత్రిపూట మినుగురు పురుగులను చూసారా? అవి ఎలా మెరుస్తాయనే డౌట్ మీకు వచ్చిందా? ఇది మాయాజాలం కాదు, సైన్స్ అనే చెప్పొచ్చు. చిమ్మ చీకటి, చుట్టూ చెట్లు, అప్పుడే మినుకు మినుకుమంటూ మినుగురు పురుగులు. వావ్, ఆ సీన్ ఎంతో అద్భుతంగా ఉంటుంది కదా. చీకట్లో స్టార్స్ నేల మీదకి దిగొచ్చాయా అన్నట్లు ఉండే ఈ సీన్ వెనక ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ సైన్స్ ఉంది. అవును, ఈ చిన్న కీటకాలు రాత్రిపూట మాత్రమే ఎందుకు మెరుస్తాయి, దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణం ఏమిటి అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. మినుగురు పురుగులు మెరిసే ఈ ప్రక్రియను శాస్త్రీయంగా బయోలూమినెన్స్ అని పిలుస్తారు. ఇది జీవి తనంతట తానుగా కాంతిని ఉత్పత్తి చేసే ఒక రసాయన ప్రక్రియ. మినుగురు పురుగుల పొత్తి కడుపులో లూసిఫెరిన్, లూసిఫెరెస్ అనే రెండు ముఖ్యమైన రసాయనాలు ఉంటాయి. ఒక మినుగురు పురుగు శ్వాస తీసుకున్నప్పుడు ఆక్సిజన్ ఈ రసాయనాలతో కలిసి రసాయన ప్రతిచర్యను ప్రారంభిస్తుంది. ఈ ప్రతిచర్యలో శక్తి విడుదలవుతుంది. ఇది కాంతి రూపంలో కనిపిస్తుంది. ఈ ప్రక్రియలో చాలా తక్కువ వేడి ఉత్పత్తి అవుతుంది కాబట్టి దీన్ని చల్లని కాంతి అని కూడా అంటారు. మినుగురు పురుగులు రాత్రిపూట మెరవడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. పునరుత్పత్తి, కమ్యూనికేషన్ వీటికి ప్రధాన కారణం. రాత్రి చీకటి వాటికి సరైన వాతావరణాన్ని కల్పిస్తుంది. అయితే ఇందులో విధంగా రకరకాల మినుగురు పురుగులు ప్రత్యేకమైన మెరుగును కలిగి ఉంటాయి. మగ పురుగులు ఎగురుతూ ఒక లయతో కాంతి సంకేతాలను పంపిస్తాయి. ఈ సంకేతాలను ఆడ పురుగులు గుర్తించి అదే పద్ధతిలో స్పందిస్తాయి. ఈ విధంగా అవి చీకటిలో కూడా ఒకరినొకరు కనుగొంటారు. రాత్రిపూట ఈ కాంతి కనిపించదు కాబట్టి ఈ ప్రక్రియ రాత్రిపూట మాత్రమే సాధ్యమవుతుంది. ఇక మినుగురు పురుగుల మెరుపు రక్షణగా కూడా పనిచేస్తుంది. ఈ మెరుపు ఇతర జీవులకు ఒక హెచ్చరికగా కూడా పనిచేస్తుంది. మినుగురు పురుగులు వాటి శరీరంలో రసాయనాలను కలిగి ఉంటాయి. వీటి వల్ల వచ్చే ప్రకాశవంతమైన మెరుపు పక్షులు, కప్పలు వంటి వాటి నుంచి మినుగురు పురుగులను కాపాడుతుంది. ఈ రకంగా మినుగురు పురుగులు మెరుపు అనేది వాటి జీవితంలో ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. ప్రకృతిలో అవి తమ మనుగడ సాగించడానికి సహాయపడుతుంది.